హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Nithyavedam talks. పచ్చళ్ళ సీజన్ వచ్చేసిందంటే ప్రతి ఇంట్లో గుమగుమలాడుతూ ఉంటాయి కదా. నేను ఇంతకుముందు వీడియోలో అల్లం ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపించాను. ఈ వీడియోలో నేను ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో, వన్ ఇయర్ పాటు ఎలా నిల్వ ఉంచుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ఇలా కనుక కలిపి పెట్టుకున్నారంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆహా, ఇంకెందుకండి ఆలస్యం, రండి చూద్దురు కానీ వీడియో నాతో పాటు మీరు చూసేయండి. ఇక్కడ నేను ముక్కల్ని ముందుగానే కొట్టించి పెట్టి ఉన్నానండి. వాటిని తడి లేకుండా తుడుచుకొని గాలి కారబెట్టుకొని ఆ ముక్కల్ని తీసుకుంటున్నాను కొలతలతో. ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముక్కలు కొలుచుకుందాము. ఇలా ఏదైనా కొలతకు బౌల్ తీసుకోవాలండి. పైనుండి కింది వరకు ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి. ఈ బౌల్తో ముక్కలు తీసుకోవాలండి. ఇదిగో ఈ బౌల్తో ఇలా నాలుగు బౌల్స్ ముక్కలు తీసుకోవాలండి. ఏ కొలతకైనా నాలుగు బౌల్స్ ముక్కలు తీసుకుంటున్నాను. నాలుగు బౌల్స్ ముక్కలకి కారము, ఉప్పు, అలాగే ఆవపిండి, మెంతుల పొడి ఎలా వేసుకోవాలో చూద్దాం. ఏ బౌల్తో అయితే ముక్కలు తీసుకున్నామో అదే బౌల్తో ఒక్క బౌల్ నిండా కారం పొడి తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఇది ఇంట్లో పట్టించుకున్న కారం కాబట్టి కొద్దిగా స్పైసీగా ఉంటుంది, అందువలన కొంచెం తక్కువగానే తీసుకున్నాను. బయట కొన్న త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ పచ్చళ్ళ కారం పొడి ఉంటుంది కదా, అది ఇంకొద్దిగా ఇంకో దోసడి వరకు ఎక్కువగా వేసుకోవచ్చండి, రెండు గుప్పిల వరకు. ఓకేనా? ఇది ఒక బౌల్ వేసుకుంటున్నాను, కొద్దిగా తక్కువనే తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు అండి, ఇది కల్లుప్పు అంటారు కదా, అది రెండు గంటల పాటు ఎండకు పట్టి మిక్సీ పట్టి వేసుకుంటున్నాను. ఏ బౌల్తో అయితే కారం తీసుకున్నామో అదే బౌల్తోని సగం బౌల్ సాల్ట్ వేసుకుంటున్నానండి. బయట కొన్న సాల్ట్ అయితే ఇంకా కొద్దిగా తక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ త్రీ బై ఫోర్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను నేను. వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల మెంతి పొడి అండి. ఈ మెంతులు వేయించుకునేటప్పుడు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా దోరగా వేయించుకొని పౌడర్ చేసుకున్నది వేసుకున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఆవపిండి అండి, వీటిని కూడా కొద్దిగా దోరగా వేయించుకొని మెత్తగా ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇక్కడ సగం బౌల్ తీసుకుంటున్నానండి, కావాలంటే ఇంకో కొద్దిగా ఎక్కువ కూడా తీసుకోవచ్చు ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు. అలాగే ఒక బౌల్ నిండా వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి, కారం పొడి తీసుకున్న బౌల్తోనే. అందులో సగం పొట్టు తీయకుండానే కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్నాను. మిగతా సగం వెల్లుల్లిపాయలు ఇలాగే వేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. కారం పొడి ఇవన్నీ పౌడర్లన్నీ ఒకసారి మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మొత్తంగా ఇలా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత వీటిని పక్కకు పెట్టి ఇప్పుడు మామిడికాయ ముక్కలు తీసుకుందాం. ఏ బౌల్తో అయితే ముక్కలు తీసుకున్నామో కారం పొడి అవన్నీ అదే బౌల్తో ఆయిల్ తీసుకుంటున్నానండి. ఒక బౌల్ నిండా ఆయిల్ తీసుకొని పావు వంతు ఆయిల్ ముక్కల్లో పోసి ముక్కలకు బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారం ముక్కలకు బాగా పడుతుందండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత చేసుకున్న కారము ఉప్పు అవన్నీ మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమాన్ని ఈ ముక్కల్లో పోసి కలుపుకోవాలండి. ఉప్పు కొద్దిగా తక్కువైనా పర్లేదు, తర్వాత చూసి పోసుకోవచ్చండి. మనము చూసి వేసుకోండి వేసుకునేటప్పుడు.
ఇలా ఈ ముక్కలకంతా పట్టించుకోవాలండి. చేయితో కలుపుకుంటానే మంచిగా అంతా మిక్స్ అవుతుంది కాబట్టి చేయితోనే కలుపుకోండి. ఇలా మొత్తం ముక్కలకు పట్టేలాగా మొత్తం కలిపేసుకొని మిశ్రమాన్ని అంతా. ఇప్పుడు మిగతా ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా మొత్తం పోసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తంగా కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్ నేను పచ్చి ఆయిలే పోసుకుంటున్నానండి, వేడి చేయాల్సిన అవసరం లేదు. అలాగే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చు. కొలతలన్నీ గుర్తున్నాయి కదా. నాలుగు బౌళ్ళ ముక్కలకి ఒక బౌల్ కారము, three by four bowl salt, ఆవపిండి సగం బౌల్ అండి. అలాగే జీలకర్ర మెంతుల పౌడరు ఒక రెండు టేబుల్ స్పూన్లు, అంటే ఒక టీ గ్లాస్ వరకు తీసుకోవచ్చండి. అదే బౌల్లో పావు అంత అనుకోండి, అలా తీసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు కూడా ఒక బౌల్ వేసుకున్నాను నేను ఇక్కడ. ఇలా మొత్తం ముక్కలకు ఆయిల్ కూడా ఒక బౌల్ తీసుకున్నాను. మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇది అల్యూమినియంది కాబట్టి ఇందులో ఉంచకూడదు, ఒక స్టీల్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను నేను మొత్తం. ఇది చట్నీ అంతా ఒక స్టీల్ బౌల్లోకి పెట్టుకొని దీనిపైన మూత పెట్టేసుకొని మూడు రోజుల వరకు మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇది నిండుగా అయింది, ఆయిల్ బయటకు వస్తుందేమో అని నాకు భయంగానే ఉంది కొద్దిగా. చూద్దాం, త్రీ డేస్ తర్వాత చూద్దామండి. ఇదిగో త్రీ డేస్ తర్వాత నేను చెప్పాను కదా ఆయిల్ బయటకు వస్తుందేమో అని, ఆల్రెడీ వచ్చిందండి కొద్ది కొద్దిగా బయటికి. నిండుగా అయినందుకు కొద్దిగా సైడ్లకు బయట నుండి బయటకు వచ్చేసింది ఆయిల్. ఇలా అంతా మళ్ళీ వేరే బౌల్లోకి తీసుకొని, ఇందులో కలపడానికి రాదు కాబట్టి వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా ఈ బౌల్లోకి తీసుకొని మొత్తంగా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. చూడండి చాలా ఆయిల్ సరిపోయింది. ఈ ఆయిలే ఇక్కడ చాలా ఆయిల్ బయటకు వచ్చేసింది కదా. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు సరిపోయిందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, ఆయిల్ పై సాల్ట్ సరిపోకపోతే ఆయిల్ పైన ఇలా నురగలాగా వస్తుందండి, అక్కడక్కడ బబుల్స్ లాగా. అలా వచ్చిందంటే మనకు ఉప్పు ఇంకా కొద్దిగా పడుతుందని అర్థం. చూడండి ఇదంతా ఒకసారి కలుపుకొని గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ భద్రపరచుకొని పైన ఒక క్లాత్ కట్టేసి భద్రపరచుకుంటే అంతే అండి. ఆవకాయ ఎంతో రుచికరమైన ఆవకాయ రెడీ అండి. వన్ ఇయర్ అంతా ఎలాంటి ముక్క మెత్తబడకుండా, ఎలా రుచి మారకుండా అలాగే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా అండి. ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు ట్రై చేసి చూడండి. ఈ కొలతలతో మీరు పెట్టి చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. చూస్తూనే ఉండండి మరిన్ని రెసిపీస్ కోసం నిత్యవేదం టాక్స్ని. ఇక్కడ మా పిల్లలు ఇద్దరూ వెయిటింగ్ అండి. నేను ఎప్పుడెప్పుడు చట్నీ కలిపి వాళ్ళకి ముద్దలు పెడతానో తిని చూద్దామని వెయిట్ చేస్తున్నారు. చూద్దాం వాళ్ళ కామెంట్ ఎలాగుందో, చట్నీ తిన్న తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. సూపర్గా ఉంది కదా. Thank you. Please subscribe my channel.